అందరికీ నమస్కారం. హాయ్ అండి, ఎలా ఉన్నారందరూ? ఈరోజు మీకు సరికొత్త కథను వినిపించబోతున్నాను. ఇదొక crime story. ఈ కథని రచించింది తిరుమలశ్రీ గారు. ఎప్పట్లాగే కథ నచ్చితే లైక్ వేయండి. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మన కథ పేరు మిస్సింగ్ షూస్. ఈ కథలోకి వెళ్ళిపోదామా? సెల్ ఫోన్ ఆగకుండా మోగుతుంటే మెలకువ వచ్చేసింది క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ శివరాంకి. లేచి టైం చూస్తే తెల్లవారుజామున 3 గంటలైంది. బేగంపేట ఫ్లైఓవర్ కింద ఎవరిదో శవం పడి ఉన్నదట. లేచి త్వర త్వరగా డ్రెస్ వేసుకుని మోటార్ బైక్లో బయలుదేరాడు శివరాం. బేగంపేట పంజాగుట్ట కూడలి వద్ద ఫ్లైఓవర్ కింద వెల్లికిలా పడి ఉంది ఓ యువకుడి శవం. మిడ్ 30స్లో ఉంటాడు. చామంచాయ, 5 అడుగుల 4 అంగుళాల కంటే ఎక్కువ ఉండడు. లైట్ కలర్ జీన్స్ ప్యాంటులో dark blue colour shirt tuck చేశాడు. కాళ్లకు పాదరక్షలు లేవు. షూస్ కానీ చెప్పల్స్ కానీ కనిపిస్తాయేమోనని దరిదాపుల్లో చూశాడు శివరాం. ఏవీ కనిపించలేదు. మృతుడి తల వెనుక బలమైన గాయం ఉంది. అక్కడ రక్తం గడ్డకట్టి ఉంది. నేలపైన తల కింద సన్నటి రక్తపు చారలు తప్ప రక్తపు మడుగు వంటిదేమీ లేదు. శరీరం మంచుగడ్డలా తగిలింది. చనిపోయి చాలాసేపు అయి ఉంటుందని గ్రహించాడు. ఆ వ్యక్తిని ఎక్కడో చంపి శవాన్ని అక్కడకు తెచ్చి పడేశారా అనిపించింది. సమీపంలో ఒక పాత మోడల్ హోండా మోటార్ బైక్ పడి ఉంది. బైక్ దేనికి గుద్దుకున్నట్టు కనిపించలేదు. ఎక్కడా సొట్టలు కానీ గీతలు కానీ లేవు. కనీసం సిమెంటు లేదా మట్టి కూడా అంటుకోలేదు. పడుకోబెట్టినట్టుంది. బైక్ని పరిసరాలను పరీక్షించిన ఇన్స్పెక్టర్కి అది యాక్సిడెంటులా అనిపించలేదు. శవం జేబులు వెతికాడు శివరాం. మృతుడి ఐడెంటిటీ ఏదైనా కనిపిస్తుందేమోనని. ఏమీ కనిపించలేదు. శవాన్ని తిప్పి చూస్తే బాడీ కింద సెల్ ఫోన్ ఒకటి కనిపించింది. దాన్ని తీసి చూశాడు. పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ కావడంతో ఓపెన్ అవ్వలేదు. జరగవలసిన తతంగమంతా జరిపించి అంబులెన్స్లో శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి పంపించేసరికి తెల్లవారిపోయింది. మోటార్ బైక్ సీటు కింద అరలో ఉన్న డ్రైవింగ్ లైసెన్సుని బట్టి హతుడిని గుర్తించారు పోలీసులు. అతని పేరు హనుమంతు. 35 ఏళ్లు. సికింద్రాబాద్లోని అడ్డగుట్టలో ఉంటాడు. హనుమంతు నివాసానికి వెళ్ళాడు ఇన్స్పెక్టర్ శివరాం. పూర్వీకుల నుండి సంక్రమించినది కాబోలు ఓ పాత ఇండిపెండెంట్ హౌస్ అది. ముందు భాగంలో పూల మొక్కలు, వెనక వైపు వెజిటబుల్ గార్డెను వేశారు. ఓ పక్కన రేకులతో స్కూటర్ షెడ్ ఉంది. హనుమంతు భార్య జ్యోతికి 30 ఏళ్లుంటాయి. అందంగా ఉంటుంది. హౌస్ వైఫ్, పిల్లలు లేరు. భర్త మరణ వార్తను ఆలకించగానే స్పృహ తప్పి పడిపోయిందామె.
ముఖంపైన నీళ్లు చల్లి తెలివి తెప్పించాడు శివరాం. ఆమె కొంచెం కుదుటపడగానే ప్రశ్నించడానికి పూనుకున్నాడు. హనుమంతు హైక్ ఫుట్వేర్ కంపెనీలో సీనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. గత దినం ఎప్పట్లాగే ఉదయం డ్యూటీకి వెళ్ళాడు. రాత్రి ఇంటికి రాలేదు. అప్పుడప్పుడు పొరుగురికి వెళ్ళినప్పుడు అతను అలా రాత్రులు ఇంటికి రాకపోవడం అలవాటే. ఫోన్ చేసి చెప్తాడు. ఆ రోజు ఏ కబురూ లేదు. తాను అతనికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని బదులు వచ్చింది. జ్యోతి చెబుతున్నది ఆలకిస్తూ గదులన్నీ తిరిగి చూస్తున్న ఇన్స్పెక్టర్ సాలోచనగా బెడ్రూంలోని టేబుల్ సొరుగు తెరిచి చూశాడు. అందులో హనుమంతు యొక్క మనీ పర్సు కనిపించింది. అందులో కొంత క్యాష్, డెబిట్, క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. ఆశ్చర్యంతో ఆమె వంక చూశాడు. ఆమె తెల్లబోతూ, ఇది అయిందే, మర్చిపోయి వెళ్ళినట్టున్నారు, నిన్న నేను చూడలేదు అంది. డెబిట్ క్రెడిట్ కార్డ్స్ని తన సెల్ ఫోన్లో ఫోటో తీసుకుని మనీ పర్సును తిరిగి సొరుగులో పెట్టేశాడు ఇన్స్పెక్టర్. అతను అడిగిన ప్రశ్నకు జవాబుగా తనకు తెలిసినంతవరకు తమకు శత్రువులెవరూ లేరని చెప్పిందామె. ఆయనకప్పుడప్పుడు డ్రింక్ చేయడం అలవాటు. తాగిన మైకంలో బండి నడపడం వల్ల ప్రమాదం జరిగిందేమో అంది స్వగతంలా. హనుమంతు తాగిలేడని చెప్పాడు ఇన్స్పెక్టర్. వీధి అరుగులపైన చెప్పుల స్టాండ్ కనిపించింది. అందులో మగవారివి 2 లెదర్స్ చెప్పల్, ఓ హవాయి చెప్పుల జత, ఓ పాత షూ, స్త్రీలవి అరడజను చెప్పులు ఉన్నాయి. ముందు రోజు హనుమంతు ఏం తొడుక్కొని వెళ్ళాడని అడిగితే అతనికి 2 జతల షూస్ ఉన్నాయని, కొత్తవి తొడుక్కొని వెళ్ళాడని చెప్పిందామె. శవం కాళ్లకు పాదరక్షలేవీ లేవని చెప్పడంతో ఆశ్చర్యపోతూ, ఎవరైనా తీసేసుకొని ఉంటారంటారా అని అడిగింది. భుజాలెగరేశాడు అతను. పోస్టుమార్టం పూర్తి కాగానే శవాన్ని అప్పగిస్తారు. ఈ లోపున మీ వాళ్ళెవరికైనా ఫోన్ చేసి రప్పించండి అన్నాడు ఇన్స్పెక్టర్. అతను వెళ్ళగానే ఉబికి వస్తున్న దుఃఖంతో బెడ్ మీద వాలిపోయిందామె. హనుమంతు పనిచేస్తున్న హైక్ ఫుట్వేర్ కంపెనీకి వెళ్ళాడు శివరాం. హనుమంతు గురించి ఆరా తీశాడు. గత దినం అతను ఆఫీస్కి వచ్చి వెళ్ళినట్టు చెప్పారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ రోజు ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ వేయించుకొని ఆ తరువాత ఫీల్డ్కి వెళ్తారని చెప్పారు. హనుమంతు ఎవరితోనూ విరోధం పెట్టుకునే మనిషి కాదని, అతన్ని చంపే అవసరం ఎవరికీ ఉండదని అభిప్రాయపడ్డారు. హైక్ కంపెనీ ఆ మధ్య ఓ కొత్త మోడల్ షూని మార్కెట్లో ప్రవేశపెట్టిందని, దాన్ని పుష్ చేసే నిమిత్తం హనుమంతు నిర్విరామంగా కృషి చేస్తున్నాడని తెలిసింది. ఆ షూని పరిశీలించిన ఇన్స్పెక్టర్ బాగుందని మెచ్చుకున్నాడు. ఆ మోడల్ని ఆ కంపెనీ సిబ్బంది అంతా తొడుక్కొని ఉండడం చూసి విస్తుపోయాడు. కొత్త మోడల్స్ వచ్చినప్పుడు ప్రచారం కోసమని వాటిని తమ సిబ్బందికి, ముఖ్యంగా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్కి ఉచితంగా ఇస్తామని, వాళ్ళు వాటిని అమ్ముకోకుండా వారికిచ్చిన షూస్ మీద మడమ భాగంలో కంపెనీది మినియేచర్ గుర్తు ఒకటి ముద్రిస్తామని తెలిపాడు మేనేజర్.
హనుమంతుకి కూడా ఆ షూస్ని ఇచ్చినట్టుగా, వాటిని అతను రెగ్యులర్గా వాడుతున్నాడని, ముందు రోజు ఆఫీస్కి వచ్చినప్పుడు అతను వాటిని తొడుక్కునే ఉన్నాడని చెప్పాడు. అక్కడి నుండి హనుమంతు యొక్క అకౌంట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళాడు ఇన్స్పెక్టర్. గత దినం హనుమంతు తన డెబిట్ కార్డ్ని కానీ క్రెడిట్ కార్డ్ని కానీ ఉపయోగించాడేమో తెలుసుకోవడానికి. పోస్టుమార్టం రిపోర్ట్ ప్రకారం హనుమంతు మరణం గత రాత్రి 8 గంటల ప్రాంతంలో సంభవించి ఉంటుందని తెలుస్తోంది. బ్లంట్గా ఉండే ఏదో ఆయుధమో వస్తువో తల వెనుక భాగంలో బలంగా తగలడంతో వెంటనే మరణం సంభవించి ఉంటుందన్న అభిప్రాయం వెలిపుచ్చారు ఎటాప్సీ జరిపిన సర్జన్. ఆ కేసును అధ్యయనం చేస్తున్న ఇన్స్పెక్టర్ శివరాంకి కొన్ని అంశాలు ట్రికీగా అనిపించాయి. హనుమంతు మందు తాగలేదు, పక్కనే పడున్న మోటార్ బైక్ ఇంటాక్ట్గా ఉంది, తల మీద దెబ్బ తప్ప శరీరం మీద చిన్న గాయం కూడా లేదు, తల మీద గాయానికి ఆ పరిసరాల్లోని ఏ వస్తువు కారణం కాదు, అంటే అది ప్రమాదం కాదని స్పష్టమవుతోంది. మరణం రాత్రి 8 గంటల ప్రాంతంలో సంభవించినట్టు సర్జన్ నివేదిక. రాత్రి 12 గంటలకు నైట్ బీట్ కానిస్టేబుల్ ఆ ఏరియాని కవర్ చేశారు. అప్పుడు హనుమంతు శవం లేదక్కడ. మళ్ళీ తెల్లవారుజామున 2:30 గంటలకి అక్కడికి తిరిగి వచ్చేసరికి శవం కనిపించింది. అంటే అతన్ని ఎక్కడో చంపేసి 12, 2:30 గంటల మధ్యలో శవాన్ని అక్కడికి తెచ్చి పడేసుంటారని తెలుస్తోంది. అందుకే పడున్న చోట రక్తం కనిపించలేదు. తల వెనక రక్తం గడ్డగట్టి ఉంది. అంతేకాదు, తాను బాడీని టచ్ చేసినప్పుడు మంచు గడ్డలా తగిలింది. అంటే మరణించి అప్పటికే చాలా గంటలైందన్నమాట. దురదృష్టవశాత్తు ఆ ప్రాంతంలోని సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. అన్నిటికంటే ఇన్స్పెక్టర్ని తికమక పెడుతున్న విషయం హతుడి మిస్సింగ్ షూస్. ఫుల్ డ్రెస్లో ఉన్న వ్యక్తి పాదరక్షలు ధరించకుండా ఉండడు. భర్త షూస్ తొడుక్కొని వెళ్ళాడని జ్యోతి చెబుతోంది. ఎవరైనా వాటిని తీసుకుని ఉంటారనుకుంటే ఆ వేళప్పుడు అక్కడికి ఎవరూ వచ్చుండరు. అది కూడా ఎక్కడో చంపి శవాన్ని అక్కడికి తెచ్చి పడేసుంటారన్న థియరీని బలపరుస్తోంది. ఎస్ఐ వచ్చి బేగంపేటలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒకడు కార్లలో వెళ్తున్న వాళ్ళకి కొత్త షూస్ని అమ్మబోతుంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకున్నాడని చెప్పాడు. వాటిని ఎక్కడ దొంగిలించాడోనని అడిగితే తెలిసిన వారెవరో ఇచ్చారని చెబుతున్నాడు సార్, వాణ్ణి స్టేషన్కి తీసుకుని వచ్చారు మన వాళ్ళు అన్నాడు ఎస్ఐ. ఆ షూస్ని తెప్పించి పరిశీలించాడు శివరాం. అవి తాను హైక్ కంపెనీలో చూసిన న్యూ మోడల్ షూస్. వాటి మడమ భాగంలో కంపెనీ యొక్క మినియేచర్ గుర్తు ముద్రించబడి ఉంది. ఆ కంపెనీ సిబ్బందికి ఇవ్వబడిన జత అని గ్రహించాడు. వెంటనే ఆ కుర్రాన్ని ప్రవేశపెట్టవలసిందిగా ఆదేశించాడు.
25 ఏళ్లుంటాయి వాడికి. నలిగిపోయిన ప్యాంటు షర్టు తొడుక్కున్నాడు. దబాయించి అడిగేసరికి ఆ షూని తానెక్కడా దొంగిలించలేదని, ఆ రోజు ఉదయం తెలిసిన పెద్ద మనిషి ఒకరు వాటిని తనకు ఇచ్చాడని చెప్పాడు. తనకవి బిగువయిపోయాయని, ఆ కుర్రాడికి సరిపోవచ్చునని తొడుక్కోమని చెప్పి ఇచ్చాడట. కొత్త షూస్ కదా, అమ్ముకుంటే పైసలు వస్తాయని అంటూ నసిగాడు వాడు. తన పేరు రంగా అని, బేగంపేటలో ప్రకాష్ నగర్లోని స్లమ్స్లో ఉంటానని చెప్పాడు. ఏవో యాడ్ వర్క్స్ చేస్తుంటాడట. తనకు షూస్ ఇచ్చిన పెద్ద మనిషి ప్రకాష్ నగర్లో ఉంటాడట. అప్పుడప్పుడు అతనికి ఏవో చిన్న చిన్న పనులు చేసి పెడుతుంటాడట తాను. అందుకే వాటిని తనకు ఇచ్చాడట. ప్రస్తుతానికి వాణ్ణి లాకప్లో వేయమని చెప్పాడు శివరాం. రంగాకి షూస్ ఇచ్చిన వ్యక్తి పేరు మోహన్. 30 ఏళ్లుంటాయి. హ్యాండ్సమ్గా ఉంటాడు. అవివాహితుడు. విశాఖ నేటివైన అతను ప్రస్తుతం బేగంపేటలోని ఓ షాపింగ్ మాల్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. 2 రోజుల క్రితం తాను మార్నింగ్ వాక్కి వెళ్తే బేగంపేట పోలీస్ లైన్స్ సమీపంలో ఆ షూస్ పేమెంట్ మీద తనకు దొరికాయని చెప్పాడతను. వాటిని ఉపయోగించడం ఇష్టం లేక రంగాకి ఇచ్చేసినట్టు చెప్పాడు. హనుమంతును తాను ఎరగనన్నాడు. అతని బాడీ లాంగ్వేజ్ని నిశితంగా గమనిస్తూ ఉన్న శివరాంకి అతను నిజం చెబుతున్నట్టు అనిపించలేదు. అతను మొబైల్ ఫోన్ని తీసుకొని తెరవమన్నాడు. సంశయిస్తూనే పాస్వర్డ్తో ఓపెన్ చేసి ఇచ్చాడతను. కాల్ డేటాని పరీక్షిస్తున్న ఇన్స్పెక్టర్ హనుమంతు హత్య జరిగిన నాటి ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ని చూశాడు. ట్రూ కాలర్ ద్వారా ఆయా నెంబర్లు ఎవరివో చెక్ చేశాడు. వాటిలో ఆ రోజు రాత్రి 9 గంటల ప్రాంతంలో అతనికి కాల్ చేసిన వ్యక్తి పేరు జ్యోతి అని ఉండడం గమనించాడు. ఆ కాలర్ ఎవరని అడిగితే ఓ క్షణం ఆలోచించిన మోహన్, ఎవరో తెలీదు, రాంగ్ కాల్ అని చెప్పడంతో కాల్ కట్ చేసేశారు అని చెప్పాడు. అతని ఫోన్లో నుంచి అదే నెంబర్కి కాల్ చేశాడు శివరాం. అటువైపు నుండి ఓ స్త్రీ స్వరం వినిపించింది. మోహన్, ఆయన దహన కార్యక్రమం పూర్తయ్యేసరికి రాత్రి అయిపోయింది. ఇల్లంతా బంధువులు ఉన్నా నా మదికి ఊరట కలగడం లేదు. ఎంత సరిపెట్టుకుందామనుకున్నా ఆయన లేని లోటు తెలుస్తూనే ఉంది. రేపు బంధువులంతా వెళ్ళిపోతున్నారు. ఒంటరిదాన్ని అయిపోతానేమోనని భయంగా ఉంది. సన్నగా ఏడుపు వినవచ్చింది. స్పీకర్ ఆన్ చేయడంతో అదంతా ఆలకిస్తున్న మోహన్ వదనంలో కత్తివేటుకు నెత్తురు చుక్క లేకుండా అయిపోయింది. జ్యోతికి నీకు సంబంధమేమిటి? ఆమె హనుమంతు భార్యని నీకు తెలుసు కదా? హనుమంతునెందుకు చంపావు అంటూ శివరాం గద్దించేసరికి సన్నటి కంపన ఆరంభమైంది అతనిలో. అతని వేలిముద్రలు తీసుకుని విచారణ ముగిసే వరకు లాకప్లో వేయించాడు ఇన్స్పెక్టర్.
మోహన్కి మారుతి 800 కారు ఉంది. దాన్ని సీజ్ చేసి డిక్కీలో కానీ ఇతర చోట్ల కానీ రక్తపు మరకలేమైనా దొరుకుతాయేమోనని పరిశీలించే నిమిత్తం ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ని పిలిపించాడు. 2 రోజుల తర్వాత జ్యోతి, మోహన్ అరెస్టు చేయబడ్డారు. క్రైమ్ బ్రాంచ్ ఏర్పాటు చేసిన ప్రెస్ మీటులో ఆ కేసు యొక్క పూర్వాపరాలను వివరించాడు ఇన్స్పెక్టర్ శివరాం. జ్యోతి, మోహన్ ఒకే ఊరికి చెందినవారు, స్కూల్ ఫ్రెండ్సును. జ్యోతి వివాహం తర్వాత విడిపోయారు. బేగంపేటలోని ఓ షాపింగ్ మాల్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న మోహన్ ఓసారి జ్యోతికి కనిపించాడు. చాలా ఏళ్ల తర్వాత కలుసుకోవడంతో సంతోషించారిద్దరూ. సెల్ నెంబర్స్ మార్చుకున్నారు. అప్పుడప్పుడు ఒకరికొకరు తారసపడితే మాట్లాడుకునేవారు. మోహన్ విషయం భర్తకు చెప్పలేదు జ్యోతి. ఎందుకంటే హనుమంతు అనుమాన పక్షి. కానీ ఆ సంగతి అతనికి ఎలాగో తెలిసిపోయింది. అడిగితే తామిద్దరూ ఓల్డ్ స్కూల్ మేట్స్ అని, అంతకుమించి తమ మధ్య వేరే ఏ సంబంధమూ లేదని చెప్పిందామె. మోహన్ హ్యాండ్సమ్గా ఉంటాడు, అవివాహితుడు. హనుమంతులోని అనుమాన పిశాచి ఒళ్ళు విరుచుకుంది. తరచూ భార్యను సూటిపోటి మాటలతో వేధించేవాడు. హనుమంతు మరణం సంభవించిన రోజున జ్యోతి మోహన్లు కాఫీ షాప్లో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం హనుమంతు దృష్టిలో పడింది. రాత్రి 8 గంటలకు ఇంటికి వచ్చిన హనుమంతు షూస్ విప్పి పక్కన పడేశాడు. జోబులోంచి మనీ పర్సు తీసి టేబుల్ సొరుగులో పెట్టాడు. డ్రెస్ కూడా మార్చుకోకుండా కిచెన్లో ఉన్న జ్యోతి దగ్గరకు వెళ్ళి ఆమెతో గొడవ పెట్టుకున్నాడు. తాను ఏ పాపమూ ఎరుగనంటూ ఆమె ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా ఆవేశంలో ఆమె గొంతు పట్టుకుని పిసికేయబోయాడు. ఊపిరాడక పట్టు విడిపించుకునేందుకు పెనుగులాడిన జ్యోతి అతన్ని వెనక్కు తోసేసింది. హనుమంతు వెనకనున్న సిమెంటు గట్టు మీద పడిపోయాడు. గట్టు తల వెనుక భాగంలో బలంగా తగలడంతో వెంటనే అక్కడికక్కడే మరణించాడు. ఆ హఠాత్ సంఘటనతో కొయ్యబారిపోయింది జ్యోతి. ఏం చేయాలో పాలుపోలేదు. మోహన్కి ఫోన్ చేసింది. వెంటనే వచ్చాడతను. అమాయకురాలైన జ్యోతి మీదకు కేసు రాకుండా హనుమంతు శవాన్ని మాయం చేయాలనుకున్నాడు. అర్ధరాత్రి దాటాక తన కారులో శవాన్ని తీసుకెళ్లి బేగంపేట పంజాగుట్ట ఫ్లైఓవర్ కింద పడేశాడు. అతని మోటార్ బైకును కూడా తీసుకుని వచ్చి అక్కడే పడేశాడు. అది ప్రమాదం అని అనుకోవాలని. ఆ రోజు భర్త ఇంటికి రాలేదని చెప్పమన్నాడు జ్యోతితో. తరువాత హనుమంతు షూస్ ఇంట్లో కనిపించడంతో వాటిని శవం దగ్గర పడేసేందుకు మళ్లీ అక్కడికి వెళ్లడానికి ధైర్యం చాలలేదు అతనికి. షూస్ని తనతో తీసుకుని పోయి మర్నాడు స్లమ్స్లోని ఓ కుర్రాడికి ఇచ్చేశాడు. వాడు వాటిని అమ్మకానికి పెట్టడంతో కేసులో తీగ కదిలింది.
ఆ రోజు భర్త మనీ పర్సును మర్చిపోయి వెళ్లాడంది జ్యోతి. కానీ అదే రోజు మధ్యాహ్నం అతను ఏటీఎం నుండి 5,000 డ్రా చేసినట్టు మా విచారణలో తేలింది. అందులో కొంత సొమ్ము పర్సులో ఉంది. అంటే అతను ఇంటికి వచ్చాడన్నమాట. మోహన్ కారు డిక్కీలోని రక్తపు మరకలు ఫోరెన్సిక్ టెస్టులో బయటపడ్డాయి. మోటారు బైక్ మీద, శవం మీద మోహన్ వేలిముద్రలు ఉన్నాయి. సాక్ష్యాధారాలతో కన్ఫ్రంట్ చేసేసరికి జ్యోతి ఏడుస్తూ నిజం చెప్పేసింది. కిచెన్ గట్టు మీద ఎండిపోయిన రక్తపు మరకలు ఆమె చెప్పింది నిజమేనని తేల్చాయి. ఆత్మరక్షణ కోసం జ్యోతి భర్తను తోయడం, అతను తల గట్టుకు తగిలి మరణించడము యాదృచ్ఛికం. స్నేహితురాలికి సాయం చేయబోయి మోహన్ కూడా చిక్కుల్లో పడ్డాడు. సెల్ఫ్ డిఫెన్స్ కారణంగా సంభవించిన మరణం కాబట్టి న్యాయస్థానం సానుభూతితో పరిశీలించి జ్యోతికి తగు న్యాయం చేకూర్చినా సాక్ష్యాధారాలను మాయం చేయడానికి ప్రయత్నించిన నేరానికి ఆమెకు మోహన్కు శిక్ష తప్పదు. ఓ క్షణం భయంకర నిశ్శబ్దం ఆవరించుకుందక్కడ. జ్యోతి వంక జాలిగా చూస్తూ మనిషి ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని వివేకాన్ని మేల్కొలిపితే జరగబోయే అనర్థాలకు అరికట్టవచ్చును అన్నాడు ఇన్స్పెక్టర్ శివరాం నిట్టూరుస్తూ. మిస్సింగ్ షూస్ కథ సమాప్తం.